గౌరీ సతీష్ గారు, టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి, నమస్తే అండి. మీరు పార్టీ అధికారంలో రాకముందు ఏదైతే ఎన్నికల ప్రచారంలో నలభై ఒక్క వేల కోట్లు రుణమాఫీ చేయాల్సిన బాధ్యత ఉంది, చేస్తామంటూ బహిరంగంగానే ఎన్నో మీటింగ్లో రేవంత్ రెడ్డి ప్రకటించడం చూసాము, అందరూ తెలిసిన విషయమే. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై ఒక్క వేల కోట్లు కేబినెట్ ఆమోదించిందన్నారు. తీరా చూస్తే పదిహేడు వేల కోట్లు మాత్రం రైతు రుణమాఫీ చేసి వంద శాతం చేశామంటూ కూడా సంబరాలు పండుగలు చేసుకుంటారు. దీని మీద ప్రతిపక్షాలు ఘోరంగా విమర్శిస్తున్నా, మీరు వింటానున్నారు, చూస్తానే ఉన్నారు, ఏమంటారు?
ముందుగా చర్చల్లో పాల్గొంటున్నటువంటి ప్యానెల్లో ఉన్నటువంటి వారికి, స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు, మీకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నటువంటి ఏవైతే అసత్య ఆరోపణలు ఉన్నాయో వాటిని అందరినీ కూడా వాటన్నిటిని కూడా యావత్ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా గ్రహిస్తూ ఉంది. ఎందుకు అనంటే దేశంలో యూపీఏ టూ ఉన్నప్పుడు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలను సుమారుగా ఒకే దఫా రైతు రుణమాఫీ చేసిన ఘనత యూపీఏ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీదా కాదా ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. దాంతోపాటు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ లక్ష రుణమాఫీ చేయడానికి ఇరవై ఐదు వేల చొప్పున ఇరవై ఐదు వేల చొప్పున నలభై తొమ్మిది వేలు ఒకసారి చేసి తొంభై తొమ్మిది వేల రూపాయలు చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాలకు కుచ్చుటోపి పెట్టిందా లేదా మనం అందరం కూడా వాస్తవాన్ని గ్రహించాలి. దాంతోపాటుగా తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే కనీసం వారిని పరామర్శించకుండా అమ్మకు అన్నం పెట్టం కానీ పిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తామన్నట్టుగా తెలంగాణ రాష్ట్రంలో రైతులు చనిపోతే కనీసం పరామర్శించకుండా పక్క రాష్ట్రాలకు వెళ్ళినటువంటి వీళ్ళు రెండు లక్షల రూపాయలు వారికి సాయం చేసినటువంటి వాళ్ళు వీళ్ళు రైతుల గురించి మాట్లాడే దయ్యాలు వేదాలు వలించినట్టు ఉంటుంది. మనం అందరం కూడా గ్రహించాలి. దాంతోపాటుగా ఏదైతే మా ఏఐసిసి మాజీ అధ్యక్షులు ఇప్పుడున్నటువంటి పార్లమెంట్ మన ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు ఎస్ వరంగల్లో అనౌన్స్ చేసినట్టుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా రైతులు మాఫీ చేస్తామని చెప్పినాం. ఖచ్చితంగా దానికి కట్టుబడి ఉండి మా ప్రభుత్వం బడ్జెట్లో ముప్పై ఒక్క వేల రూపాయలను కేటాయించడం అనేది జరిగింది. ఏదైతే మూడు విడతలుగా లక్ష నుంచి జీరో నుంచి లక్ష రూపాయలు ఒక దఫా, లక్ష నుంచి లక్ష యాభై వేల రూపాయల వరకు ఒక దఫా, ఒక దఫా లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల వరకు నిన్ననే వైరాలో వాటిని లాంచింగ్ చేయడం అనేది జరిగింది. దాంతోపాటుగా తెలంగాణ రాష్ట్రంలో వచ్చినటువంటి సమస్య ఏంది రైతులకనంటే, చాలామంది రైతులకు గత ప్రభుత్వం ఏదైతే డేటా సేకరించిందో అందులో పాస్బుక్ ధరణి సమస్య తోటి వచ్చినటువంటి పాస్బుక్ సమస్యలు కానీ, దాంతోపాటు కుటుంబాల ఆధారంగా ఉన్నటువంటి సమస్యలు కానీ ఏదైతే బడ్జెట్లో కేటాయించిన తర్వాత మేము పొందుపరిచినాం కాబట్టి డబ్బులు ఇదేపటి నుంచి సోమవారం నుంచి గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి మండల కేంద్రాలలో అక్కడ ఉన్నటువంటి నోడల్ బ్యాంకుల ద్వారా, అగ్రికల్చర్ ఆఫీసర్ల ద్వారా ఖచ్చితంగా నిజమైనటువంటి రైతుకు, ఎవరైతే బ్యాంకులలో లోన్ తీసుకున్నటువంటి ప్రతి రైతుకు ఖచ్చితంగా మేము ఇచ్చినటువంటి రెండు లక్షల వరకు ఏదైతే మాఫీ ఉందో లోన్లన్నీ కూడా మాఫీ కావడానికి మా ప్రభుత్వం రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో కృతనిశ్చయంతో ఉంది. ఖచ్చితంగా దానికోసం ఏవైనా సాంకేతిక సమస్యలు తలెత్తితే వాటిని పరిష్కరించడానికి అధికారులు, ఉన్నతాధికారులు దాని యొక్క సాఫ్ట్వేర్ను డెవలప్ చేస్తూ ఉన్నారు. నిన్నటి వరకు ఆ ప్రక్రియ కొనసాగుతుంది. సోమవారం నుంచి మండలాల వారీగా ఆ ప్రక్రియను కొనసాగించి తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎవరైతే రెండు లక్షల వరకు రుణం తీసుకున్నారో బ్యాంకులలో వారందరి యొక్క రుణమాఫీ చేయడం మా ప్రాథమిక లక్ష్యం. వారు ఏదైతే అబద్ధాలు మాట్లాడుతున్నారో, మీరు ఒక చక్కని ప్రశ్న వేశారు. గతంలో ఏదైతే జెన్యూన్ అయినటువంటి రైతులకు నిజంగా అన్యాయం జరిగితే ఒక ప్రతిపక్ష పార్టీగా బాధ్యత తీసుకొని ఎందుకు మరి ప్రభుత్వానికి విలువైనటువంటి సూచన సలహాలు చేయకుండా ఎందుకు అబద్ధాలు మాట్లాడి బట్టగాల్చి మీదేసే మాటలు ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? మీరు బాధ్యత గల ప్రతిపక్షంగా ఎందుకు మరి రైతుల సమస్యలను ఈ విధంగా ఉన్నాయని చెప్పి ఎందుకు రిప్రజెంట్ చేయడం లేదు? అలా కాకుండా మేము చేయలేం, పక్క వాళ్ళు చేస్తే కూడా మంచిది కాదు అని చెప్పి రైతులు బాగుపడుతుంటే ఓరోజాలలేక, రైతుల కన్నీళ్ళు ఆనందం చూడలేక వీళ్ళు అవా అవాక్కులు చెవాక్కులు పేలుతూ ఉంటే యావత్ సమాజం అంతా కూడా చూస్తూ ఉంది. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఒక రాజకీయ పార్టీగా ఏదైనా ఒక పెద్ద స్కీమ్ను అవల పాటిస్తున్నప్పుడు, ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు చిన్న చిన్న పొరపాటు జరిగినప్పుడు దాన్ని సెటరేట్ చేయడానికి టైం పడతా లేదా ఒక జర్నలిస్ట్గా మీకందరూ కూడా బాగా తెలుసు, వీక్షకులందరూ కూడా బాగా తెలుసు. సో ఖచ్చితంగా ఏదైతే రెండు లక్షల రుణమాఫీ అనేది ఉందో సాంకేతికమైనటువంటి సమస్యలు అనేటివి సోమవారం నుంచి ప్రారంభం ఒకవేళ అవుతే వాటన్నింటిని కూడా మేము బడ్జెట్లో కేటాయించినట్టుగా మనం అందరం కూడా ఆలోచన చేయాలి. బడ్జెట్ తొమ్మిదిన్నర సంవత్సరాలు వారు అధికారంలో ఉన్నప్పుడు రైతులకు ఏ మేరకు న్యాయం చేశారో యావత్ తెలంగాణ రైతులందరూ కూడా ప్రత్యక్షంగా చూశారు కదా. అవన్నీ చూసే కదా వారికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి ఓటు హక్కు ద్వారా ఏ విధంగా వారికి కర్ర కాల్చి బొడ్డులో వాత పెట్టారో మనం స్పష్టంగా చూశారు కదా. దానికి వారు మాట అది మర్చి మాట్లాడితే మనం ఏ విధంగా ఉంటుందో మనం అందరం కూడా వాస్తవాన్ని గ్రహించాలి. కానీ మా ప్రజాప్రభుత్వం ఖచ్చితంగా రైతులకు ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తాం. ఇన్ టైంలో వారికి ఏదైతే వారు మాట్లాడారో రైతు భరోసా గురించి భారతీయ జనతా పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ, ఎందుకనంటే మరీ ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ రైతుల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు, బా బీఆర్ఎస్కు అసలు లేదు. ఎందుకనంటే దేశంలో రైతుల చావుకు వారిపైన కాల్పులు జరిపినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది. నల్ల చట్టాలు తెచ్చి పండించిన పంటను కూడా విదేశాల్లో అమ్ముకోవడానికి అవకాశం కల్పించినటువంటి వీళ్ళు రైతులు వందల రోజులు దీక్షలు చేస్తే నల్ల చట్టాలను పార్లమెంట్ సాక్షిగా రివర్ తీసుకుని బ్యాక్ తీసుకున్నటువంటి వీళ్ళు ఇప్పుడు కపట ప్రేమ నటిస్తే యావత్ భారతదేశం అంతా సమా దాన్ని యాక్సెప్ట్ చేసే అవకాశం ఉంటుందా? అలాంటి పరిస్థితి నుంచి దానికి వీరు కదా తానా అంటే తందానా అని చెప్పి పార్లమెంట్ సాక్షిగా వత్తాసు పలికినటువంటి బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు రైతుల గురించి మాట్లాడితే ఏ విధంగా ఈ రైతులందరూ కూడా యాక్సెప్ట్ చేస్తారనేది మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. మరి ఏదైతే రైతు భరోసా ఉందో బీఆర్ఎస్ పార్టీ గతంలో రియల్ ఎస్టేట్ భూములకు, నేషనల్ హైవేలకి, ఏదైతే సాగు చేయని భూములకు రైతు భరోసా పేరుతోటి వాళ్ళు రైతు పెట్టుబడి ఇచ్చారా లేదా, అవి స్పష్టంగా మనం వివిధ వార్తాపత్రికల ద్వారా చూసామా లేదా? అలా కాకుండా సాగు చేసే భూములకు మాత్రమే ఖచ్చితంగా నిజమైనటువంటి రైతులకు అందించడమే మా ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఇది ప్రజాధనం, ఈ ప్రజాధనం వృధా కానీయకూడదు. ఇది ప్రతి ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మనిషి కట్టే ట్యాక్స్ రూపంలో వచ్చేటువంటి డబ్బులు కాబట్టి దీనిపైన సర్వాధికారాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పౌరునికి ఉంటాయి కాబట్టి దాన్ని సక్రమమైనటువంటి మార్గంలో ఖర్చు పెట్టవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నిజమైనటువంటి అర్హులైనటువంటి సాగు చేసేటువంటి రైతులకు ఖచ్చితంగా మా మేనిఫెస్టోలో పెట్టినటువంటిగా పెట్టినట్టుగా రైతు భరోసా వీలైనంత తొందరగా రైతు భరోసాను కూడా అందించడానికి మా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి క్యాబినెట్ అంతా కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే వివిధ జిల్లాల్లో పర్యటించి క్యాబినెట్ సబ్ కమిటీ రైతు కౌలు రైతులు కానీ, రైతు పట్టాదారుకు కానీ, భూమి పట్టాదారుకు కానీ ఏ విధంగా ఈ రైతు భరోసాని తీయాలని చెప్పి కూడా చాలా స్పష్టమైనటువంటి సమీకరణ చేయడం అనేది జరిగింది. దానికి అనుకూలంగా ఆ సమీకరణని కూడా క్రోడీకరించి ఎవరికి నష్టం జరగకుండా ఈ రైతు భరోసా ఇవ్వాలని చెప్పి కూడా చాలా స్పష్టమైనటువంటి విధానంతో ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తుందని వాళ్ళ లెక్క మసిబూసి మారడికాయ చేసి వారు ఇంకో మాట చెప్పారు, మేము యాడ్స్ ఇస్తున్నామని చెప్పి. మీ ద్వారా సవాలు విసురుతూ ఉన్నాను, తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి వారు అడ్వర్టైజ్మెంట్ ఖర్చు పెట్టినటువంటి డబ్బులు ఎంత, అందులో మేము పెట్టింది minus one minus one percent కూడా కాదు. మేమంతా పెట్టనే పెట్టం. ఎందుకు పెట్టామనంటే బాధ్యత గలటువంటి ప్రభుత్వం కాబట్టి, ఎస్ ఖచ్చితంగా ఇది ప్రజాధనం కాబట్టి. అలా ఆ విధంగానే మీరు ఒక్కసారి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ప్రభుత్వానికి ప్రభుత్వ అడ్వైజర్ అడ్వైజర్ల పేర్లతోటి నెలకు ఒక్క కో వంద ఒక్క వంద డెబ్బై రెండు కోట్ల రూపాయలను వృధా చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇప్పుడు మాట్లాడితే ఏ విధంగా కరెక్ట్ అండి? వాస్తవాన్ని గ్రహించాలి కదా. వాస్తవాన్ని తెలుసుకొని మాట్లాడితే ఎప్పటికైనా ఈ సమాజానికి మంచిది, రాజకీయాలకు మంచిది అనేది మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. కాబట్టి మీ ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే రైతుల పక్షపాతిగా ఉండేది కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడమే మా ప్రాథమికమైనటువంటి మా ముందున్నటువంటి లక్ష్యం.
సతీష్, మీరు మీరు చెప్పినట్టుగానే సతీష్ గారు మీరు చెప్పినట్టుగానే ఏదైతే ప్రతిపక్ష పార్టీల వాళ్ళ బాధ్యత నెరవేర్చాలి, ట్రాన్స్పరెన్సీ ఉండాలి, ఎవరెవరికైతే అందలేదో రైతులకు, నిజమైన రైతులకు ఎవరైతే అందలేదో చెప్పాలని మీరు ఎంత బాధ్యత చెప్తున్నారో, అదేవిధంగా ఈరోజు కేటీఆర్ ప్రెస్ మీట్లో అంకెలు మార్చి రంకెలు వేస్తున్నారు అంటూ చెప్తూనే చీటింగ్ కేసు పెట్టాలి రేవంత్ రెడ్డి మీద అంటూనే కొడంగల్లో చర్చకు సిద్ధమా అన్నారు.
యా
మళ్ళీ మీ పార్టీ సిద్ధంగా ఉందా? దీనికి రుజువు చేయడానికి ఎవరెవరు నిజమైనటువంటి వాళ్ళకి సవాలు చే సవాలుకి ఆన్సర్ ఇవ్వడానికి సిద్ధంగా ఉందా మీ పార్టీ?
వందకు వంద శాతం కాంగ్రెస్ పార్టీ మా ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది. కొడంగల్ నడి సెంటర్ల, కొడంగల్ చౌరస్తల ప్రభుత్వం నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు, అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మా ముఖ్యమంత్రి గారు, స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి గారు రిప్రజెంట్ చేస్తారు. ఖచ్చితంగా కావాలనుకుంటే మీకు దమ్ము ధైర్యం ఉంటే రండి, చిట్టా తీసుకోండి. మేము అనౌన్స్ చేసినటువంటి ఏదైతే కట్ ఆఫ్ డేట్స్ ఉన్నాయో ఆ డేట్ లోపల నిజమైనటువంటి, మరొకసారి మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీ కావాలంటే భూమి హక్కు అనేది పాస్బుక్ ద్వారా తెలుస్తుంది. పట్టాదారు పాస్బుక్ ఉన్నటువంటి ప్రతి రైతుకు రైతు రుణమాఫీ చేయడానికి మేమందరం మా కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం రేవంత్ అన్న సర్కార్ కట్టుబడి ఉంది. అలా ఎవరికైనా రాకపోతే కూడా మండలాల్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ ద్వారా, ఆయా మండలాల్లో ఉన్నటువంటి నోడల్ బ్యాంకు ద్వారా ఖచ్చితంగా ఈ సమస్యను పరిష్కరించడానికి ఆ ఏజెన్సీలు పనిచేస్తూ ఉన్నాయి. దయచేసి ఈ ప్రతిపక్షాలు చెప్పే అబద్ధపు మాటలు నమ్మకుండా మీరు ఆ సంబంధిత అధికారులను కలిస్తే ఖచ్చితంగా మీకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కానీ అబద్ధాలు అనేటివి ఎప్పటికి కూడా నీటి బుడగల్లాగా ఉంటాయి. కాబట్టి దయచేసి మీరు వాస్తవాన్ని గ్రహించి మీకు రావాల్సినటువంటి రైతు రుణమాఫీ కోసం ఆలోచన చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం నుంచి మీకు అందరు కూడా అప్పీల్ చేస్తున్నాం.
ఓకే.